పత్తిలో పురుగు పడిందని బాధపడుతున్నారా? ఈ మందునైతే స్ప్రే చేసుకోండి. ఎలాంటి పురుగు ఉన్నా కూడా చనిపోతుంది. దీని పేరు వచ్చి అయితే సిన్వా. దీని ఫార్ములా వచ్చి అయితే ప్లక్సా మిటామిడ్ 10% ఉంటుంది ఈసీ అనేది. ఈ సిన్వా అనే మందు అయితే మనకు ఎకరానికి అయితే 160 ml అయితే సరిపోతుంది స్ప్రే చేసుకోవడానికి. మనకు ఇది రేట్ వచ్చి అయితే 160 ml వచ్చి అయితే మనకు 1800 నుంచి 1900 రూపాయలు దొరుకుతుంది. ఎకరానికి అయితే 1900 వరకు ఖర్చు అవుతుంది. కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది కానీ రిజల్ట్ కూడా మంచిగా చూపెడుతుంది. మీరు స్ప్రే చేసుకున్న తర్వాత ఒక 2 గంటల వరకు అయితే వర్షం అయితే పడద్దు. పడకుండా ఉండకుంటే ఇంత మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. దీని రిజల్ట్ అయితే మనకు 9-10 గంటల వరకు తెలుస్తుంది. అంటే మనం పొద్దున స్ప్రే చేసుకున్నాం అనుకోండి, సాయంత్రం వరకు అయితే మనకు పురుగు అనేది చనిపోయి ఉంటుంది. దీని పవర్ వచ్చే అయితే మనకు 20 నుండి 25 రోజుల వరకు అయితే ఉంటుంది. ఇక్కడ కనిపించేవి 3 రకాల మందుల గురించి అయితే నేను ఒక లాంగ్ ఫార్మాట్ వీడియో చేసిన. సినిమా మరియు చమత్కార్ అనే మందు, ఇంకోటి వచ్చి అయితే హెర్క్యులస్ అనే దీని గురించి అయితే పూర్తి వివరంగా డీటెయిల్ గా చెప్పిన. ఈ 3 కాంబినేషన్ లో అయితే ఎవరైనా ఇంత ఈ మందులు ఇంత స్ప్రే చేసుకుంటే ఇంత కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే గంట బెల్ కొట్టండి. ఓకే వాసి, thank you.